సమయం సందర్భం అన్నీ 10 రోజులు కూడా లేదు.
10 రోజులు.
మీరు బాగా గమనించాలి. మీడియా మిత్రులతో పాటు సబ్బండ వర్గాలు ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఎక్కువ సమయం లేదు. అతి దగ్గరలో మరి పార్లమెంట్ ఎలక్షన్స్ రాబోతున్నాయి. దానికి అనుగుణంగా సబ్బండ వర్గాలతో పాటు అన్ని కుల సంఘాలు కూడా ఎంత త్వరితగతినో మన మన ప్రాంతాల లోపల తప్పకుండా బీసీలకు అండగా ఉంటూ సబ్బండ వర్గాలు తప్పకుండా బీసీ నినాదాన్ని పైకి తెచ్చే విధంగా మీరు ప్రయత్నం చేయాలి. ప్రతి గ్రామాన మరి ఒక గుర్తుల్లో భాగంగా మీరు బాగా తెలుసు, కారు గుర్తు ఊహించలేని రీతిలో మరి పరిగెత్తున్నటువంటి సందర్భం. వాటికి తోడుగా మరి kcr గారు కాలు విరిగిన నిరంతర ప్రక్రియలో భాగంగా ఆయన తండోపతండాలు లక్షలాది జనం ఆయన ఊపిరై పరిగెత్తున్న సందర్భంలో వాళ్ళతో పాటు వెనుదన్ని మరి తప్పకుండా brs జెండా ఎగరవేయాలన్న తపనతో ప్రతి గ్రామ గ్రామాన వాడవాడ తిరుగుతున్నారు. దానికి అనుగుణంగా మనం తప్పకుండా ఆయనకు మరి కారు గుర్తుపై ఓటేసి సబ్బండ వర్గాలు brs జెండాను ఆశీర్వదించాలని మీ kasani జ్ఞానేశ్వర్ మీతో మొరపెట్టుకున్నటువంటి సమస్య.
సూపర్.